హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇది sunday vlog అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం లేట్ అయింది. మేము సండే ఫిష్ మార్కెట్కి వెళ్ళాము, అలానే మార్కెట్కి కూడా వెళ్ళాము. ఫిష్ మార్కెట్లో ఎన్ని రకాల చేపలు ఉన్నాయో చూడండి. అలానే రొయ్యలు కూడా ఉన్నాయి. అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మేము ఇందులో జిలేబీ చేపలు వన్ కిలో తీసుకున్నానండి. ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్లో కూరగాయలన్నీ తీసుకొని వచ్చేసాను. అంటే వన్ వీక్కి సరిపడా కూరగాయలు నేను సండే మాత్రం తీసుకొని వచ్చేస్తాను. అలానే కొన్ని సరుకులు కూడా అయిపోయాయి, వాటి కోసం సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చానండి. చూసారు కదా, ఈ బ్యాగ్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను ఒక్కొక్కటి హాఫ్ కిలో అలా తీసుకున్నాను. వాటికి త్రీ ఎయిటీ రూపీస్ పడిందండి. కూరగాయల రేట్లు అయితే మామూలుగా లేవు, చాలా కాస్ట్ పెరిగిపోయాయి. అసలు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. సో కూరగాయలన్నీ తర్వాత సర్దేస్తాను. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అవుతోంది. ఇప్పుడు నేను వంట స్టార్ట్ చేసేయాలి. ఫిష్ మార్కెట్కి వెళ్ళినప్పుడు పక్కనే చికెన్ షాప్ కూడా ఉందండి. అక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ మాత్రమే కుక్ చేస్తున్నాను. అలానే మన ఫిష్ కూడా ఇలా వాష్ చేసి పెట్టేశాను. రెండు పీసులు మాత్రమే చేస్తున్నానండి. ఇది కేవలం మా వారి కోసం మాత్రమే. ఫిష్ మా వారికి, చికెన్ మాకనమాట. ఎందుకంటే మా వారు చికెన్ తినరు, ఆయన కోసం ఇలా సపరేట్గా ఫిష్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని రెండు మూడు సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు చేయడానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. చికెన్కి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకటి బాగా గమనించానండి. నేను చిన్నప్పుడు మా అమ్మతో కానీ మా అమ్మమ్మతో కానీ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆడవాళ్లే ఎక్కువగా మార్కెట్లో కనిపిస్తూ ఉండేవాళ్ళు. కానీ నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తూ ఉంటే ఎక్కువగా మగవారే కనిపిస్తున్నారండి. అంటే ఆడవాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తున్నారు. నిజానికి ఆడవాళ్ళ కంటే కూడా వాళ్లే బేరం బాగా ఆడుతున్నారండి. ఇది నేను ఎవరిని కించపరచాలని కాదండి, కేవలం నాకు అనిపించింది మాత్రమే మీతో చెప్పాను, తప్పుగా అనుకోకండి. స్టవ్ మీద బాండిల్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం వేగనివ్వాలి. ఇవి రెండు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసుకుంటున్నాను. నేను ఆనియన్స్ ఎప్పుడు సన్నగా కట్ చేస్తానండి, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ ఆనియన్స్ తినడానికి ఇష్టపడరు. అలా అని ఆనియన్ లేకుండా చేస్తే కర్రీ అస్సలు బాగోదు. అందుకే ఇలా సన్నగా తరిగి వేస్తే కూరలో కలిసిపోతుంది. అందుకే నేను ఇలా సన్నగా తరిగి వేసుకుంటూ ఉంటాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా చికెన్ వేసిన వెంటనే సాల్ట్ వేయడం వల్ల ముక్కకి సాల్ట్ బాగా పడుతుంది, కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ చికెన్ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చికెన్ ఉడికేలోపు ఫిష్లోకి మసాలా రెడీ చేస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకుని కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేటే తీసుకోవాలండి. అప్పుడే మసాలా ఫిష్కి పట్టించేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, కారంని చూసుకుని వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందని వేస్తున్నాను. ఫైనల్గా ఫిష్ ఫ్రై మసాలా యాడ్ చేస్తున్నాను. దీనివల్ల ఫిష్కి మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇది వేసిన తర్వాత హాఫ్ లెమన్ యాడ్ చేస్తున్నాను. లెమన్ వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల ఫిష్ పైన మసాలా కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మసాలా పేస్ట్ని ఈ ఫిష్కి బాగా పట్టించాలండి. అంటే పై వైపున లోపల వైపు కూడా ఈ మసాలా అంతా బాగా ఫిష్కి పట్టేలాగా ఎక్కడా గ్యాప్ లేకుండా ఫిష్ మొత్తం కూడా మసాలా పూసేసుకోవాలండి. చూసారు కదా, ఫిష్కి మొత్తం కూడా మసాలా అప్లై చేసాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. బయట కూడా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెడితే ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఫిష్కి బాగా పడుతుందండి. అందుకే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫిష్ని ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత చికెన్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. అంటే చికెన్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల అడుగు పట్టకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాలు మిక్సీ పట్టి ఈ మసాలాని ఈ చికెన్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇందులో ఈ మసాలా వేయడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుందండి. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసిన చికెన్ కంటే కూడా ఈ మసాలా వేసి చేసిన చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మీరు ట్రై చేస్తున్నట్లయితే నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చికెన్ అంతా కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవడం వల్ల కర్రీ కొంచెం లేట్ అయినా మంచి టేస్టీగా వస్తుందండి. చూసారా, ఇప్పుడు మసాలా అంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఒక చిన్న టమాటాని యాడ్ చేస్తున్నాను. టమాటా వేయడం వల్ల మనకు కర్రీ అనేది జ్యూసీగా వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు టమాటా వేసిన తర్వాత మూత పెట్టేసుకుని టమాటా మగ్గే వరకు ఉడికితే సరిపోతుంది. చూసారా, టమాటా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. నేను అన్నిట్లోనూ కొంచెం గరం మసాలా యాడ్ చేస్తానండి, నాకు ఆ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందాక మనం మసాలా పేస్ట్ తీసుకున్నాం కదా, ఆ బౌల్లోనే వాటర్ తీసుకున్నాను. ఈ చికెన్ కర్రీలో మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం చిక్కగా చేసుకుంటున్నానండి, మరీ పలుచగా ఉంటే నాకు ఇష్టం ఉండదు. సో అందుకే కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి కూర కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది ఉడికేలోపు ఫిష్ ఫ్రై కోసం మరొక స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ప్యాన్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఫిష్ని ఇందులో వేసేసుకోవాలి.
మిగిలిన మసాలా అంతా కూడా ఈ ఫిష్ పైనే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. ఇది కుక్ అయ్యేలోపు చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చూసారా, పైన ఆయిల్ తేలుతోంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. చికెన్ మసాలా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. అలానే సాల్ట్ చెక్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పక్కన మన ఫిష్ కూడా ఒకవైపు బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మరొక వైపుకి టర్న్ చేసుకుంటున్నాను. నేను నాన్ స్టిక్ పాత్రలకి ఇలా వుడెన్ స్పూన్లు మాత్రమే యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే ముందు నా దగ్గర నాన్ స్టిక్ దోశ తవ్వ ఉండేది. దానికి ఎప్పుడు నేను ఐరన్ స్పూన్లు, ఐరన్ గెరిటెలతో మాత్రమే యూజ్ చేస్తూ ఉండేదాన్ని. అది అలానే బాగా గీతలు పడిపోయిందండి. పైన ఉన్న నాన్ స్టిక్ లేయర్ అంతా కూడా ఊడిపోయింది. అలా తవ్వ వేస్ట్ అయిపోయింది, పడేశాను. అందుకే ఈసారి తీసుకొచ్చినప్పుడు ఇలా కొంచెం జాగ్రత్త పడుతున్నాను అనమాట. చూసారా, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మరొక వైపు ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఫిష్ ఫ్రైకి కొంచెం టైం పడుతుంది, కానీ స్లోగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా వంట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా వన్ థర్టీ అవుతుంది. నేను ఫస్ట్ జషుకి రైస్ పెట్టేస్తున్నాను. పిల్లలకి ఎప్పుడైనా రైస్ కొద్ది కొద్దిగానే పెట్టాలండి. ఎక్కువ పెట్టేశామనుకోండి వాళ్ళకి చూడగానే నేను ఇప్పుడు ఇంత తినాలా అనే ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం పెట్టడం వల్ల వాళ్ళు కొంచెమే కదా అని ఎక్కువగా తింటారు. అలానే నేను జషుకి కొంచెం కర్రీతో కొంచెం రసంతో కొద్ది కొద్దిగా పెడుతూ ఉంటాను. సో ఫైనల్గా వీడియో అయితే ఇంతేనండి. మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much.